కొంచెం ఆ రీల్స్ లో ఏదో కొంచెం సెక్సీగా కనిపిస్తే ఏదో సరుకుంది కదా చూద్దామని కొంచెం జూమ్ చేసి చూస్తాం అంతే.
ఆ.
సరుకుతో పాటు ఆట కూడా ఆడుతుంది అంటారా?
బొంగు కూడా అంత బరువులుంటే ఏడు ఏడికెళ్ళి ఆడతారు సింపుల్.
సామాన్లు ఎక్కువ ఉన్నాయా?
నెక్స్ట్
పోనీ రీతు చౌదరి ఎలా ఆడుతుంది?
సా- సామాన్లు ఉన్నాయా?
రీతు చౌదరి వచ్చిన తర్వాత సామాన్లు బాగుండాయంటే అని అందామనే లోపే ఏం ఏమంత లేదు అక్కడ.
ఆ.
మధ్యలో మళ్ళీ ఏమంటా ఈమెకున్న ఎఫ్ఐఆర్లన్నీ బయటకు వచ్చినాయి కదా, సో ఇంకేముంది, ఏదో ఉండాలి.
ఆ.
బయటే కదా, లోపల కూడా నడుపుతుందిగా.
వీళ్ళు వచ్చే ఈ కొత్త సరుకు వచ్చేంత వరకు దేన్నన్ను ఒకదాన్ని పెట్టాలి కదా బిగ్ బాస్ హౌస్ లో అన్నట్టు ఇక దాని నుంచి రంతే రేపు మాపు పీక్ పడదు.
ఆ.
ఓకే
తనుజ తనుజ గారు తనుజ గారు.
తెలియదు బ్రో మనకి. రైట్.
శ్రీజ ఎలిమినేట్ అయిందా, శ్రీజ ఎలిమినేట్ అయిందా అని విశేషాలు మోగిస్తున్నారు. ఏ మీ అక్క, మీ చెల్లె, మీ బంధువా, మీ రిలేటివ్సా? ఆమె ఎలిమినేట్ అయితే ఆమె ఆడట్లేదు, ఆమె ఎలిమినేట్ చేశారు. ఇప్పుడు మనుషులు గొంతే కాదు కదా, నాకు కొంచెం టాలెంట్ అయిన ఉంటేనే ఉంచుతారు కదా బిగ్ బాస్ లో, అందుకే ఆమె ఎలిమినేట్ చేశారు. ఏదో నాగార్జున గారు ఎలిమినేట్ చేసినట్టు ఫీల్ అయిపోతున్నారు ఒక్కొక్కళ్ళు.
శ్రీజాకి టాలెంట్ లేదంటారా, ఉందంటారా?
అంటే
టాలెంట్ ఉండబట్టే కొంచెం ఆ మాత్రం ఇన్ని రోజులు ఉండగలిగింది కాబట్టి ఇంకా జనానికి ఆమె అంటే మాట్లాడే విధానం ఏం చేయను కొంచెం వెళ్ళిపోయింది ఆమె.
అంటే బయట అందరు రీ ఎంట్రీ అనే హ్యాష్ ట్యాగ్ తోనే ట్రెండింగ్ చేస్తున్నారు.
ఆ.
అదే రీ ఎంట్రీ అని
సో రీఎంట్రీ
చెప్పు.
పెడుతున్నారు.
ఉంటుందా మరి?
రీఎంట్రీ వస్తుంది అంటున్నారు, మళ్ళీ వచ్చే ఛాన్స్ ఏమైనా ఉండదు అనుకుంటున్నారా?
అదే అన్న, ఇప్పుడు వచ్చిన వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు ఏమన్నా కొంచెం డల్ అయితే జనాలు ఏమన్నా చూస్తే మళ్ళీ ఆమె ఏమన్నా వస్తే ఆ గొంతుతో ఇంకా ఏమన్నా ఫైర్ చేయకపోతే ఏమన్నా లేపుతుంది బిగ్ బాస్ అమ్మ అంతే, ఇంకేం ఉండదు ఇంకా.
ఓకేనా? అయిపోయింది.